Hi hello welcome to mega gated community project Iconic two. మన కాంపౌండ్ వాల్ ఆనుకొని నేషనల్ రిమోటింగ్ సెంటర్ ఎన్ఆర్ఎస్సి ఉంది. Aduri group Iconic project one fifty acres mega gated community with D T C P and RERA approved layout, thirty plus ఎమ్యూనిటీస్తో అలాగే గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్తో welcome పలుకుతోంది మన ఐకానిక్ టూ. మనం ఎప్పుడైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ చూస్తాం. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే twenty four into seven security and అలాగే ఇండియన్ ఖచ్చితంగా చూసేది ఏంటంటే వాస్తు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో plots రెడీగా ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో ముఖ్యంగా ఏమిటంటే టెన్ ఇయర్స్ మెయింటెనెన్స్తో రిసార్ట్ సదుపాయం ఇస్తున్నారు. ఇది ఇయర్స్కి పదకొండు సార్లు ఫ్రీగా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇందులో swimming pool, gym, club house, cricket pitch, jogging track, meditation centre, cottage, nature care hospital, ayurvedic centre, tennis court and children parks, thirty plus amenities అందిస్తున్నాము. మా ప్రాజెక్ట్లో ప్లాట్ తీసుకున్న ప్రతి కస్టమర్కి ఈ మెంబర్షిప్ వర్తిస్తుంది. అన్ని ప్రభుత్వ ప్రతి ప్లాట్కు water connection, underground drainage, electricity, plantation, number plot చూడవచ్చు. ఇది కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఇస్రోకి ఎన్ఆర్ఎస్సి పక్కనే ఆనుకున్న ప్రాజెక్ట్, షాద్నగర్ టౌన్కి చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ బెంగళూరు హైవేకి జస్ట్ వన్ పాయింట్ ఫైవ్ కేఎంలోనే ఉంటుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి ఉన్న ఏకైక లార్జెస్ట్ హైవే బెంగళూరు హైవే. ఈ హైవేకు అడ్వాంటేజ్ ఏమిటంటే bus connectivity, railway connectivity, airport connectivity. ప్రస్తుతం ఫోర్ లైన్స్ ఉన్న ఈ హైవే సిక్స్ లైన్ చేస్తున్నారు. ఇక్కడ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ రెండు వందల డెబ్బై ఐదు కోట్లతో ఇన్వెస్ట్ చేశారు. చాలా కంపెనీస్ ఉండడం వల్ల ఈ హైవేకు చాలా అభివృద్ధి చెందుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆదూరి గ్రూప్ వారి ఐకానిక్ టూ ప్రాజెక్ట్ విజిట్కి వచ్చిన కస్టమర్కి electric vehicle, jeep, horse ride, cycling మొత్తం సైట్ విజిట్ చేసి ప్లాట్ బుక్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ కొనుక్కున్న ప్రతి హ్యాపీ కస్టమర్ పేరు ఇలా నేమ్ ప్లేట్ పైన రాస్తున్నారు. మరెందుకండి, ఇలా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా మన ప్లాట్. మరెందుకు ఆలస్యం? ఇప్పుడే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ సైట్ విజిట్ని ప్లాన్ చేసుకోండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.